హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి barbati kobbari fry. ఇది మనకి వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ కర్రీలో మనకి చాలా ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. దాని వలన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బర్బాటీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న బర్బాటీని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా కలుపుకుని మగ్గించుకున్న తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీ రుచికి సరిపడంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇలా వేసుకున్న కొబ్బరి తురుముని బాగా కలుపుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. మనకి కొబ్బరి తురుము అనేది పచ్చివాసన పోయిందంటే ఫ్రై రెడీ అయిపోయినట్టే. అంతేనండి, ఎంత రుచిగా ఉండే barbati kobbari fry రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.